అందరికీ నమస్కారం అండి ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే ఎమ్మెల్యే పెట్ల గణేష్ వాలంటీర్లు అందరిని కూడా ఎలక్షన్ కోడ్ ఇచ్చిన దగ్గర నుంచి కూడా రెండు మూడు మీటింగ్లు పెట్టాడట వాలంటీర్లతో వాలంటీర్లతో ఏం చెప్తున్నాడు వీడియో పనికి మాలాడు ఎత్తి పరిస్థితుల్లో అన్నా సరే నేను గెలాలే మీరు ప్రతి ఇంటికి కూడా దొంగ సాటినన్నా సరే వెళ్ళి మీరు ఎమ్మెల్యే పెట్ల గణేష్కి ఓటు వేయండి ఎమ్మెల్యే గణేష్కి కానీ ఓటు అయ్యకపోతే మీకు పథకాలు ఏవి రావు సంక్షేమ పథకాలు అన్ని తీసేస్తామని చెప్పేసి వాళ్ళు బెదిరించినా సరే వైసీపీ కోటేయండి అని చెప్పమని వాళ్ళు కాళ్ళు వెళ్ళి పట్టుకొని బతిమాలుతున్నాడు గణేష్ వాలంటీర్లకి ఈ సందర్భంగా ఒకే ఒక విషయం చెప్తున్నాను మీరు ఎమ్మెల్యే పెట్ల గణేష్ మాట ఆలకించి మీరు ఎటువంటి తప్పు నిర్ణయాలు కానీ రూల్స్ విరుద్ధంగా కానీ ప్రవర్తిస్తే మీ జీవితాలు మీరు రోడ్ని పడేసుకున్న వాళ్ళు అయిపోతారు నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట ఎమ్మెల్యే గణేష్ ఎంత చేతగానే పనికి నాకు తెలుసు మా పార్టీ వాళ్ళకి కూడా తెలుసు వైసీపీ పార్టీ వాళ్ళకి కూడా తెలుసు ఈ విషయం ఎందుకంటే గతంలోనే వైసీపీ నాయకులు మండల నాయకులు పంచాయతీ ప్రెసిడెంట్ కూడా ఊళ్ళో ఏ గొడవలు అయితే ఎవరు ఎవరు గొడవలు అయితే అవతరాలు దెబ్బలు తిన వాళ్ళు కేసులు పెట్టారు కేసులు పెడితే పాకలపాడు ఒకటి బలిగట్ ఒకటి ఇలాంటి కేసులు ఎలాంటి నాయకులు ఎలాంటి పెద్ద నాయకులు వాళ్ళ పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు కానీ వాళ్ళ మీద కేసులు పెట్టారు కేసులు పెడితే ఇదే ఎమ్మెల్యే దగ్గరికి ఆ నాయకులు వెళ్ళి వైసీపీ నాయకులు వెళ్ళి లభోదివ్వమన్నారు అవతల పిలిచి ఏదో కాంప్రమైజ్ చేయండి సార్ రిమాండ్ పంపించాలన్నారో స్టేషన్కి అది చెప్తే వాళ్ళని పిలిచి కనీసం రాజీ చేయించలేని చేతగా అన్న కొడుకు ఈ ఎమ్మెల్యే గణేష్ వాళ్ళ ఆర్డర్ రిమాండ్ కూడా చేసి వచ్చి ఇప్పుడు కూడా కోర్టులో కేసులు తిరుగుతున్నారు అండి అలాంటి వాళ్ళు ఆ లాయకులే కాపాడుకోలేని వాడు మీ వాలంటీర్లు మిమ్మల్ని ఏం కాపాడతాడు సరే ఈ సందర్భం అడుగుతున్నాను రేపు ఈ వాలంటీర్లకు మీరు మీకు మీరు ఐదు అనుకుంటున్నారు ఐదు వేల రూపాయలు చేపలుతున్నారు ఐదు వేల రూపాయలు ఇప్పుడు టీడీపీలు కానీ లేకపోతే ఎలక్షన్ ఆఫీసర్లు కానీ కంటగా పడినా సరే ఏమవుతుంది ఉద్యోగం కదా పోతే ఐదు వేల రూపాయలు పోతాయి నెలకు అంతే కదా అని మీరు అనుకుంటున్నారు అది చాలా పొరపాటు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అన్న చేసేస్తాడో లేకపోతే ఇరవై కేసులు పాత కేసులు పెంచేస్తాడని ఒకే ఒక ఉద్దేశంతో ఈ వాలంటీర్ ఉద్యోగాలు చేస్తున్నారు మీరు కానీ అది తప్పు ఈ రోజు మీ ఐదు వేల రూపాయలతో మీ ఉద్యోగం తీసేస్తే ఐదు వేల రూపాయలతో మీ సమస్య పోదు మీరు కోర్టుకెళ్లి రావాల్సి ఉంటుంది మిమ్మల్ని లేగలగా మిమ్మల్ని మిమ్మల్ని ప్రశ్నిస్తారు కంపల్సరిగా మీరు ఏ ఉద్యోగానికి కూడా ఎలిజిబుల్ అవ్వరు ఎవరిని కూడా మిమ్మల్ని మీ మీద కేసు ఉంటే ఏ పరీక్షకి కూడా మీ మీరు చదువుకున్న డిగ్రీ కానీ మీరు పీజీలు కూడా చేసిన ఉన్నారు ఈ వాలంటీర్ వ్యవస్థలో ఈ మీరు మళ్ళీ ఏ ఎగ్జామ్ కి కూడా అర్హులు అవ్వరు మిమ్మల్ని డిస్క్వాలిఫై చేస్తారో మీరు మరీ మరీ చెప్తున్నాను మిమ్మల్ని డిస్క్వాలిఫై చేస్తారు నేను ముఖ్యంగా ఎందుకు చెప్తున్నాను అంటే ఈ మాట ఈ ఎమ్మెల్యే గణేష్ మాట నమ్మితే మీరు కుక్కతో కట్టుకొని గోదావరి ఇదినట్టే నేను అందుకే మరీ మరీ చెప్తున్నాను ఎమ్మెల్యే మీరు ఇప్పుడు ఎప్పుడు గమనించారో లేదు అతను గెలడం కోసం ఎన్ని విద్యలైన చేస్తున్నారు ఓడిపోతారో తెలిసిపోయింది సర్వేలు వచ్చేసాయి అయ్యన్న పాత్ర గారు ముప్పై వేల ఓట్లు మెజార్టీతో గెలుతారు ఈ ఎలక్షన్ లో అందులో అనుమానం లేదు ఈ రోజు తెలుగుదేశం పార్టీలో వలస వస్తున్నారు వైసీపీ నుంచి మామూలుగా కాదు మేము మేము ఇంకోటి కూడా క్లారిటీ ఇస్తున్నాం మీకు మేము పార్టీలో జాయిన్ చేసుకున్నాము పలానా పూర్వం నుంచి కూడా రాజకీయాల్లో ఉన్న వ్యక్తి ఈయన ఈయన తరుపున ఈయన వెనకాల ఎంత మంది కుటుంబాలు వస్తున్నాయి ఇన్ని వంద మందికి ఫ్యామిలీలు వచ్చాయి అని మేము అనౌన్స్ చేస్తాం మీ గణేష్ ఇప్పుడు రోడ్ అంటే చెరువుపల్లిలో పోయిన వాళ్ళు కుప్పనూరుపుల్లో పోయిన వాళ్ళు ఆన్లైన్లో తీసుకొచ్చి వై టీడీపీ నుంచి వైసీపీకి వచ్చారని చెప్పి కొండవాళ్ళ వేసి కూర్చోబెడుతున్నాడు కానీ అంతేగాని ఇంతమంది వచ్చారని చెప్పినారు కానీ ఏ నాయకత్వంలో వచ్చారు పలానా ఊళ్ళో పలానా ఎంపీటీసీతో వచ్చారా పలానా వార్డ్ తో వచ్చారా పలానా పంచాయత్ ప్రెసిడెంట్తో వచ్చారా ఎందుకు చెప్పలేకపోతున్నాడు అంటే అతను మిమ్మల్ని ఉపయోగించుకున్నాడు మిమ్మల్ని వాడుకుంటున్నాడు వస్తే రాజు పోతే సైనికులు పద్ధతి ఈ రోజు పెట్ల గణేష్ అవలంబిస్తున్నాడు మీరే సంక్రాంతి పోతారు నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి వాలంటీర్ అందరికి ఇంకా మీకు బోళీ వయసు ఉంది బోళీ భవిష్యత్తు ఉంది మీరు ఇలాంటి రాజకీయాల్లోని ఇలాంటి గ్యామ్లింగ్ లోని పడిపోయి మీరు నలిగిపోవద్దు ఈ రెండు నెలలు శుభ్రంగా ఇంటి నుంచొని రెస్ట్ తీసుకోండి మన నయ్యన్ పాత్ర గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు వాలంటీర్ వ్యవస్థను మేము రద్దు చేయము వాలంటీర్లకు తగిన న్యాయం చేస్తామని కూడా చెప్తున్నారు మీరు అగ్రసివ్గా మీరు తప్పుగా రూల్స్ విరుద్ధంగా మీరు పొరపాటు పనులు చేస్తేనే మీ మీద ఎటువంటి చర్యలైనా తీసుకుంటారు లేకపోతే మీ మీద మాకెందుకుంటారు పగ మీరు మాట్లాడిన మనుషులు కదా మాట్లాడుకురాలు కదా ఆయన పాత్ర గారికి అలాంటి తప్పుడు ఉద్దేశం ఎప్పుడు కూడా ఒకరి మీద కక్ష తీసుకునే ఉద్దేశం ఎప్పుడూ ఉండదు మీరు పొరపాటు పని చేస్తేనే ఎవరైనా సరే మీ మీద నె పెడతారో అది గుర్తు పెట్టుకోండి మీకు ఇంకో విషయం చెప్పాలా మీరు పెట్టలు కనీస ఎలా ఎలాగనుకుంటున్నారు చెప్పండి ఒకే వీడికి వీడు ఊడిపోవడం పెద్ద కారణాలు ఏ అవసరం లేదు మొన్న రెండు రోజుల కిందట వర్షం పడ్డది చూసారా నర్సీపట్నం ఉన్న రోడ్లన్నీ మునిగిపోయాయి బొరత్ తోటి వాటర్ తోటి మురికిని డ్రైన్లో ఉన్న వాటర్ అంతా రోడ్డు మీదకి వచ్చి ఇక్కడ దాకా నల్లైపోరు జనం అది చాలా దాడులు ఓడిపోయానికి అది ఎన్ని ఎన్ని కోట్లు స్కామ్ చేశారు ఈ ఐదు సంవత్సరాల్లోని వైసీపీ నాయకులు ఎన్ని దౌర్జన్యాలు చేశారు ఎన్ని దుర్మార్గాలు చేశారు ఎన్నో చేశారు ఇవన్నీ చెప్పిస్తారా ఇవన్నీ చెప్పారు అండి మీకు ధైర్యం ఉంటే మీకు దమ్ముంటే మీ వాలంటీర్లకి ఇవన్నీ చెప్పి పెట్టగెనిచ్చి ఇవన్నీ చేశారు పెట్ల కనికోటి ఎన్ని చెప్పాడు అడగండి మీకు దమ్ముంటే మీరు ఆల్రెడీ కూడా ఇంకో విషయం కూడా చెప్తున్నాను ఆల్రెడీ మీరు వార్డులో ఉన్న వైసీపీ ఇన్ఛార్జీలకి కౌన్సిలర్లకి కూడా వార్డులో జనాల తాలూకా డీటెయిల్స్ మొత్తం ఇచ్చారని కూడా తెలిసింది దీని మీద కూడా ఎంక్వైరీ చేయించమని కూడా మా పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం మా దీని మీద త్వరలో ఎంక్వైరీ కూడా చేస్తారు ఎంక్వైరీ చేసినప్పుడు తప్పు చేసినప్పుడు ప్రతి ఒక్కరిని కూడా కంపల్సరీగా కూడా శిక్షించడం జరుగుతుంది అందులో అనుమానం లేదు మీకు ఇంకో విషయం కూడా చెప్తున్నాను మొన్న ఈ ఈరోజు మీ మీ పెట్టలు కనీసి ఎంత అంటే అంటే ఎలాగా జనాలు మాయ చేయగలంటే మన బుడ్డుపల్లి నుంచి ఒక కుర్రోని తీసుకెళ్ళి భీమా ఇస్తామని చెప్పి వాళ్ళ నాన్నగారు బాగుపోతే భీమా ఇస్తానని చెప్పేసి డబ్బులు ఇస్తామని చెప్పి తీసుకెళ్లి వైసీపీ కొండ వేసేటట ఆ కుర్రోని నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పి బాధపడుతున్నాడు నేను ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీ అంటే మాకు మంచి అభిమానం అండి మమ్మల్ని తీసుకెళ్ళి ఇలా కొండు వేయించి మా నాన్నగారు భీమా డబ్బులు ఇస్తారని చెప్పి కొండ వేయించారని చెప్పి ఇలాంటి పనికుమాల పనులు అన్ని చేస్తున్నాడు మీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే ఓడిపోవడం తగ్జు అలాంటి ఎమ్మెల్యేకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు మద్దతు అవ్వకండి సపోర్ట్ చేయకండి